పెద్దలు గౌరవనీయులు శ్రీయర్ గారు గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి వాళ్ళకి అవ మేనిఫెస్టో పెట్టి పక్కకు పెట్టడం మోసం చేయడం అలవాటు కాబట్టి మేము కూడా అడ్డు చేస్తాం అనుకుంటున్నాం నేను ప్రతి దాన్ని రావడం లేదు అధ్యక్ష వచ్చిన రెండవ రోజే ప్రతిపక్షం అంటే ప్రతిపక్షానికి మీరు లేదు మీరు ప్రతిపక్షం కాదు ఫ్రస్ట్రేషన్ పక్షం అధికారం పోయింది ఏం చేయాలి పోయే అంటున్నావు మా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు కాదు మన హరీష్ రావు గారు అంటున్నావు నేనే సీఎం అయితే అని అంటే కొంచెం ప్రాబ్లం వచ్చింది అదే వీళ్ళకి దానికి మనం ఏం చేయలేదు ఇక దాన్ని ఎవరేం చేయలేరు ఇక దేవుడు కూడా కాపాడలేడు ఒక్క నిమిషం సార్ దేవుడు కూడా కాపాడలేరు వీళ్ళని దేవుడు కూడా కాపాడలేడు రాక రాక వచ్చింది అధ్యక్ష మన వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నాం మంచినీళ్ళు లేవు జగన్మోహన్ రెడ్డి బిర్యానీ తినిపించు రాసిచ్చు వస్త వస్తా అధ్యక్ష వస్తా వీళ్ళు ఎమ్మెల్యే వస్తా వీళ్ళు ఎమ్మెల్యే అధ్యక్ష ఎంత ఐరన్ లేకంటే వీళ్ళ పార్టీ వస్తొస్తా పాప ముప్పై ఎనిమిది ఏళ్ళ వాడు సార్ ఇద్దరు చిన్నపిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు ఎక్కి హైదరాబాద్కి కార్ల దోసుకున్న సొమ్ముతో ర్యాలీ తీసుకొని హైదరాబాద్కి వచ్చి ఆ ఎమ్మెల్యే ఆగ చెప్తాం మీ చరిత్ర సార్ కృష్ణానే సార్ నల్గొండల మంది లేక నల్గొండల మంది లేదు సార్ వీళ్ళకు నల్గొండ ప్రజలు ప్రజలు నల్గొండ ప్రజలు నల్గొండల ప్రజలు చిదరించారు నల్గొండ ప్రజలు టీఆర్ఎస్ ని బహిష్కరించు వెళ్ళి రౌడీల కార్లు వేస్తే సార్ ఆ ఓం గార్డ్ చనిపోదు సార్ హోం గార్డ్ చనిపోయింది సార్ ఇద్దరు చిన్న పిల్లలు మన నేను లేకుంటిది ఓం గార్డ్ చనిపోతే కనీసం మా జిల్లా ఉన్న ఏకైక ఎమ్మెల్యే గాని కేసీఆర్ గారి కేటీఆర్ గారి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని అంటలేరు సార్ ఎంత దరిద్ర రాక రాక జిల్లాకు వచ్చి ఒక మనిషిని పొట్టలు పెట్టుకోరు ఈయన మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాడు సార్ ఒకటే చెప్తున్నాడు సార్ ఈ మేనిఫెస్టో రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిండు సార్ ఒకటి సార్ ఒకటి సార్ అసలు బయటకు వస్తున్నా సార్ అసలు బయట అసలు బయటకు వస్తున్నా అరే మీ చరిత్ర చెప్తా మీ చరిత్ర చెప్తా మీ చరిత్ర చెప్తా సార్ రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టింది సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టిండు పార్టీ పెట్టిన పార్టీ పెట్టిన ఏం చెప్పింది సార్ ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడే కేసీఆర్ మాట అంటే మాటే ఆ మాటకి రాకుండా తల తీసుకుంటా అన్నాడు తల ఉందా సార్ కేసీఆర్ది దళితుడు ముఖ్యమంత్రి చేసినా దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే అదే బట్టి దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఆయన గడుకోసారి ఆ స్థానం చూడలేక పదమూడు సార్ సార్ చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మేనిఫెస్టో గురించి మాట్లాడినప్పుడు మేనిఫెస్టో గురించి మాట్లాడినప్పుడు మేము మాట్లాడాలి సార్ దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యే అంగట్లో పశువులను పోనట్టు కొని మా దళిత ప్రతిపక్ష నాయకులు ఈ రోజు మాట్లాడతారానిఫెస్టో టీఆర్ఎస్ పార్టీ నీ అబద్దాల పార్టీ మాకు చెప్పిన మేనిఫెస్టో రెండు రోజులలో రెండు అమలు చేస్తాం ఇంకా చేస్తాం చెప్పని కూడా చేస్తాం మీ దుకాణం బంద్ చేస్తాం మీరు అవసరంగా